నా పేరు రాఘవ. అర్ధరాత్రి సరిగ్గా 12 దాటాక నా కారు గోల్లపల్లి అనే పాడుబడిన ఊరిలో ఆగిపోయింది. చుట్టూ చిమ్మ చీకటి, ఫోన్కు సిగ్నల్ లేదు. దిక్కుతోచక ఒక శిథిలమైన గుడిసెల ముందు నిలబడ్డాను. అక్కడ వీచే చల్లటి గాలిలో ఏదో అర్థం కాని వాసన. గుడిసె తలుపు వాటంతట అవే మెల్లిగా తెరుచుకున్నాయి. లోపల గోడపై నీడ కదులుతున్నట్లు కనిపించింది. నేను ధైర్యం చేసి లోపల అడుగుపెట్టాను. ఆ మరుక్షణం నా వెనుక తలుపు బలంగా మూసుకుపోయింది. నాకు ఏం చేయాలో తెలియలేదు. భయంతో మెల్లిగా పక్కకు తిరిగాను. ఆ గుడిసెలోని పాత అద్దంలో నా వెనుక ఎవరూ లేకపోయినా ఎవరో నా భుజంపై చేయి వేసినట్లు ఒక ప్రతిబింబం కనబడింది. నేను గట్టిగా ఊపిరి పీల్చుకోబోయేలోపే నా చెవి దగ్గర ఒక చల్లటి ఊపిరి తగిలింది. ఒక గుసగుస నా చెవుల్లో వినిపించింది. "వచ్చేశావా రాఘవ? నీకోసమే ఎదురు చూస్తున్నాను."